ఒక అడవిలో సింహం, ఎలుక మంచి స్నేహితులు. ఒక రోజు సింహం వల వేసే దాంట్లో చిక్కుకుంది. ఎంత కష్టపడ్డా ఆ వల నుంచి రావడం కుదరలేదు. అప్పుడు చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. సింహాన్ని చూసింది. అప్పుడు సింహం ఇలా అన్నది ఎలుకతో, చిన్న ఎలుక, నువ్వేమి చెయ్యగలవు? నా సమస్య చాలా పెద్దది అని చెప్పింది. అప్పుడు ఎలుక నవ్వింది. స్నేహం చిన్నదో పెద్దదో కాదు సింహ, నిజమైన స్నేహితుడు అవసరమైన సమయంలో పక్కనే ఉంటాడు అంటూ తన దంతాలతో ఆ వలను కొరికి తుంచేసింది. సింహం బయటపడింది. సింహం ఆశ్చర్యంతో ఎలుకను చూసి అభినందించింది. చిన్నది అనే తక్కువ అంచనా వెయ్యొద్దు. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ మనకు సహాయం చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, bye bye.